Welcome to fact check. నేను వైష్ణవి. తులసి గ్రామం ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని కావర్ని మండలంలో ఉంది. ఇక్కడ చాలామంది యువకులు, యువతులు యూట్యూబ్లో వీడియోలను క్రియేట్ చేస్తూ కనిపిస్తుంటారు. అందుకే తులసి గ్రామాన్ని యూట్యూబ్ విలేజ్గా పిలవటం ప్రారంభించారు. అయితే ఈ గ్రామంలోని యువతులు ఎటువంటి పెద్ద నైపుణ్యాలు లేకపోయినా రోజు వారి విజయాలతోనే వీడియోలు తీసి అందరినీ ఆకట్టుకుంటున్నారు. ముఖ్యంగా ఫన్నీ కంటెంట్, అవగాహన పెరిగేందుకు ఉపయుక్తమైన విషయాలపైనే వీడియోలు చేస్తూ మంచిగా ఆదాయాన్ని సంపాదిస్తున్నారు. అయితే తులసి గ్రామంలో యూట్యూబర్లకి వయసుతో నిమిత్తం లేదు. అన్ని వయసుల గ్రూపు వాళ్ళు యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకున్నారు. వారి దైనందిన జీవితం మొత్తం రికార్డింగ్ చేసుకుంటుంటారు. చాలామంది తమ సొంత ప్రొడక్షన్ సెట్లను కూడా ఏర్పాటు చేసుకున్నారు. కానీ ఎక్కువ మంది మొబైల్ ఫోన్లు, ట్రైపాడ్లపై మాత్రమే ఆధారపడుతున్నారు. తులసి గ్రామంలో యూట్యూబ్ విప్లవం 2018లోనే జైవర్మ, జ్ఞానేంద్ర శుక్లా ప్రారంభించారు. బీయింగ్ ఛత్తీస్గఢియా అనే యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేశారు. వారు మంచి ఆదాయాన్ని సంపాదించడంతో మిగిలిన వారు కూడా స్ఫూర్తి పొందారు. వర్మ, శుక్లా విజయం త్వరలోనే ఇతర తులసి గ్రామ నివాసితులకి స్ఫూర్తినిచ్చింది. వీరు ఇతరుల్ని కూడా ప్రోత్సహిస్తారు. నటులు, వీడియో ఎడిటర్లు, స్క్రిప్ట్ రైటర్లుగా తీర్చిదిద్దారు. ప్రతి ఒక్కరికి వారు సహకరించారు. అక్కడి ప్రజలు దాదాపుగా ప్రతి ఇంటికి ఓ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశారు. ఈ గ్రామానికి యూట్యూబ్ ద్వారా వచ్చే ఆదాయం చాలా ఎక్కువ. అక్కడి వారి జీవన స్థితిగతుల్ని యూట్యూబ్ మార్చేసిందని అనుకోవచ్చు. తులసి గ్రామంలోని మహిళలు కూడా క్రియేటివిటీలో తగ్గటం లేదు. చాలామంది మహిళలు ఇప్పుడు సొంతంగా యూట్యూబ్ ఛానల్ నిర్వహిస్తున్నారు. యూట్యూబ్ ద్వారా కంటెంట్ క్రియేషన్లో మునిగిపోవటం, దాని ద్వారా పిల్లల్ని చెడు అలవాట్లు, ఇతర వ్యాపకాల నుంచి దూరంగా ఉంచగలుగుతున్నారు. ఈ విషయంలో తులసి గ్రామ ప్రజలు అద్భుత ప్రగతి సాధించారు. అందుకే తులసి గ్రామం యూట్యూబ్ క్యాపిటల్ ఆఫ్ ఇండియాగా పేరు తెచ్చుకుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.